మనలో చాలామందికి ఒక పెద్ద భయం ఉండుంది. అదేంటంటే, అనుకోకుండా ఏదైనా పెద్ద సర్జరీ చేయాల్సి వస్తే దాని ఖర్చు మనల్ని ఆర్థికంగా ఎంత దెబ్బతీస్తుందో అని. భారతదేశంలో ఇప్పుడు ఈ భయం నిజమవుతోంది. ఎందుకంటే ఇక్కడ సర్జరీల ఖర్చులు మనం ఊహించినంత వేగంగా పెరిగిపోతున్నాయి. ఈరోజు దీని వెనుకున్న కారణాలేంటో లోతుగా పరిశీలిద్దాం. ఈ ఒక్క నంబర్ చూడండి, 300%. ఇది తమాషా కాదు. 2014 నుంచి ఇప్పటిదాకా మన దేశంలో సర్జరీల ఖర్చులు సగటున ఇంత పెరిగాయని ఓ నివేదిక చెప్తోంది. అంటే సింపుల్గా చెప్పాలంటే 10 ఏళ్ల క్రితం 1,00,000 రూపాయలైన ఒక సర్జరీకి ఇప్పుడు దాదాపు 4 లక్షలవుతోందన్నమాట. ఇది వినడానికే షాకింగ్గా ఉంది కదా?
ఇంత భారీగా ధరలు ఎలా పెరిగాయి? ఈ 300% పెరుగుదల వెనక అసలు కథేంటి? ఇది కేవలం ఒక అంకె కాదు. మన దేశంలో లక్షలాది కుటుంబాల జీవితాలను తలకిందులు చేస్తున్న ఒక పెద్ద ఆర్థిక సవాలు. దీని వెనుక ఉన్న కారణాలను ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం.
ఈ పెరుగుతున్న ఖర్చులు కేవలం కాగితం మీద లెక్కలు కావు. ఇవి ప్రతి కుటుంబం గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి. ఒక అనారోగ్యం వస్తే వైద్యం చేయించుకోవాలా లేక జీవితాంతం కష్టపడి దాచుకున్న డబ్బుని మొత్తం ఖర్చు పెట్టాలా అనే ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితికి నెట్టేస్తున్నాయి.
సరే, ఈ ధరల పెరుగుదల ఏవో పెద్ద పెద్ద ప్రాణాలతో ముడిపడిన సర్జరీలకు మాత్రమే అనుకుంటే మనం పొరపడినట్టే. గుండె మార్పిడి లాంటి వాటి నుంచి చాలా కామన్గా చేసే కంటి శుక్లం ఆపరేషన్ వరకు ప్రతిదాని ఖర్చు ఆకాశానంటుతోంది. కొన్ని ఉదాహరణలు చూస్తే మనకే క్లియర్గా అర్థమవుతుంది.
ఈ టేబుల్ వైపు ఒకసారి చూడండి. పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో తెలిసిపోతోంది. ఒకవైపు ప్రాణాలను కాపాడే క్యాన్సర్ సర్జరీ ఖర్చు 200%కి పైగా పెరిగింది. మరోవైపు లక్షలాది మంది వృద్ధులు చేయించుకునే సాధారణ కంటి శుక్లం ఆపరేషన్ ఖర్చు కూడా 200%కి పైనే పెరిగింది. అంటే అత్యంత క్లిష్టమైన వైద్యం దగ్గర్నుంచి అత్యంత సాధారణ వైద్యం వరకు ఏది కూడా ఈ ధరల పెరుగుదల నుంచి తప్పించుకోలేకపోయింది.
ఒక క్యాన్సర్ సర్జరీ ఉదాహరణే తీసుకుందాం. ఈ చార్ట్ చూడండి. 10 ఏళ్ల క్రితం సుమారు 17 లక్షలున్న ఖర్చు ఇప్పుడు ఏకంగా 50 లక్షలకు చేరింది. ఒక్కసారి ఆలోచించండి, ఒక మధ్యతరగతి కుటుంబం ఇంత పెద్ద మొత్తాన్ని ఎలా భరించగలదు? ఇది వాళ్ల జీవితకాల పొదుపును హరించివేయడమే కాదు, వాళ్లను అప్పులపాలు కూడా చేస్తుంది.
ఖర్చులు ఇంతలా ఆకాశాన్నంటుంటే మరి ఈ భారాన్నంతా ఎవరు మోస్తున్నారు? ఇన్సూరెన్స్ కంపెనీలా, లేక ప్రభుత్వమా, లేక మనలాంటి సామాన్యులా? దురదృష్టవశాత్తు ఈ భారం ఎక్కువగా బీమా లేని మెజారిటీ ప్రజలమీదే పడుతోంది.
ఈ చార్ట్ మన దేశంలో ఉన్న ఒక కఠినమైన నిజాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. ప్రతి నలుగురిలో ముగ్గురు, అంటే మన దేశంలో 75% మంది వాళ్ల వైద్య ఖర్చుల కోసం ఇన్సూరెన్స్ మీద కాకుండా వాళ్లు కష్టపడి దాచుకున్న డబ్బు మీద ఆధారపడుతున్నారు. అంటే ఏదైనా పెద్ద ఆరోగ్య సమస్య వస్తే వాళ్ల ఆర్థిక భద్రత మొత్తం ప్రమాదంలో పడిపోయినట్టే.
ఇక్కడ చెప్పినట్టు ఇన్సూరెన్స్ లేకపోతే జీవితాన్ని మార్చేసి అప్పుల్లో కూరుకుపోయే ప్రమాదం ఉంది. ఇది కేవలం మాట కాదు. ఒకే ఒక్క సర్జరీ ఒక కుటుంబాన్ని దశాబ్దాల పాటు అప్పుల ఊబిలోకి నెట్టేయగలదు. పిల్లల చదువులు, ఇంటి కలలు అన్నీ కూడా ఒక్క వైద్య ఖర్చుతో ఆవిరైపోయే ప్రమాదముంది.
ఇప్పటిదాకా మనం సమస్య ఏంటో చూశాం. మరి అసలు ప్రశ్నేంటంటే, ఖర్చులు ఎందుకు ఇలా విపరీతంగా పెరిగిపోతున్నాయి? కేవలం హాస్పిటల్స్ లాభాల కోసమేనా, లేక దీని వెనుక ఇంకా ఏవైనా పెద్ద కారణాలున్నాయా? వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ ప్రశ్నకి పైకి కనిపించినంత సులభంగా సమాధానం దొరకదు. దీనికి ఒక్కటే కారణమని చెప్పలేం. చాలా అంశాలు కలిసి ఈ పరిస్థితికి దారితీస్తున్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ పెరుగుదలకు ప్రధానంగా 4 కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది మెడికల్ ఇన్ఫ్లేషన్. అంటే వైద్యరంగంలో ధరల పెరుగుదల ఎప్పుడూ సాధారణ ద్రవ్యోల్బణం కన్నా చాలా వేగంగా ఉంటుంది. రెండవది, మన దేశంలో వృద్ధుల జనాభా పెరుగుతోంది. కాబట్టి సహజంగానే వైద్య సేవల అవసరం కూడా పెరుగుతోంది. మూడవది, జీవనశైలి మార్పుల వల్ల క్యాన్సర్, గుండె జబ్బుల లాంటి దీర్ఘకాలిక వ్యాధులు పెరిగిపోతున్నాయి. ఇక చివరిగా సర్జరీలలో వాడే చాలా పరికరాలు, ఇంప్లాంట్లు లాంటివి మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. అందువల్ల వాటి ఖర్చు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ చూశాక మనకొకటి స్పష్టంగా అర్థమవుతోంది. ఇది ఎవరో ఒకరి వ్యక్తిగత సమస్య కాదు. ఇది ఒక దేశంగా మనం ఎదుర్కొంటున్న ఒక పెద్ద ఆర్థిక సంక్షోభం. ఇది మన ఆరోగ్య వ్యవస్థ భవిష్యత్తునే ప్రశ్నార్థకం చేస్తోంది. అసలు సమస్య అంతా ఇక్కడే ఉంది. ఒకవైపు మన జీతాలు, మన సంపాదన నెమ్మదిగా పెరుగుతుంటే, మరోవైపు వైద్య ఖర్చులు మాత్రం రాకెట్ వేగంతో దూసుకుపోతున్నాయి. ఈ పరుగుపందెంలో సామాన్య కుటుంబాలు వెనకబడిపోతున్నాయి, ఆర్థికంగా చితికిపోతున్నాయి. అందుకే నిపుణులు దీన్ని ఒక నిశ్శబ్ద సంక్షోభం అంటున్నారు. దీని గురించి బయట పెద్దగా చర్చలు జరగవు, కానీ ఇది లక్షలాది మంది జీవితాలను లోపల నిశ్శబ్దంగా దెబ్బతీస్తోంది. దీనిపై మనం వెంటనే దృష్టి పెట్టాల్సిన అవసరముంది. అయితే ఈ విశ్లేషణను ముగించే ముందు మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. ఇలాంటి ఊహించని ఆరోగ్య సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి మన ఆర్థిక ప్రణాళికలు ఎంతవరకు సిద్ధంగా ఉన్నాయి? దీని గురించి ప్రతి ఒక్కరం ఆలోచించడం ఈ రోజుల్లో చాలా చాలా అవసరం.